Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు ఒకే ఒక్క ప్రశ్న. ఒకే ఒక్క ప్రశ్న ఏంటి కథ పేరు అని అనుకుంటున్నారా? ఇది కూడా అక్బర్ బీర్బల్కి సంబంధించిన కథనే. ఇందులో ఎవరు ఆ ఒకే ఒక్క ప్రశ్న ఎవరికి వేశారో తెలుసుకుందామా? దూరదేశం నుండి ఒక పండితుడు ఒకసారి అక్బర్ ఆస్థానానికి వస్తాడు. తాను తెలివైన వాడినని, తన ప్రశ్నలకు ఎవరూ సమాధానం చెప్పలేరని ప్రకటించాడు. పండితుడు బీర్బల్ను తన ప్రశ్నకు సమాధానం ఇవ్వమని మరియు నీవు తెలివైన వాడవని నిరూపించమని సవాలు చేస్తాడు. మీరు 100 సులువైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలనుకుంటున్నారా, లేదా ఒక్క కష్టమైన ప్రశ్నకు సమాధానం ఇవ్వాలనుకుంటున్నారా అని పండితుడు ఆడంబర స్వరంతో అడుగుతాడు. పండితుడు బీర్బల్ను తక్కువ చేయాలనుకుంటున్నాడని అక్బర్ గ్రహించాడు. కానీ బీర్బల్ ఆత్మవిశ్వాసంతో, నన్ను ఒక్క కష్టమైన ప్రశ్న అడగండి. సరే, మొదట ఏం వచ్చిందో చెప్పండి, కోడి లేదా గుడ్డు అని ఉరుములతో కూడిన గొంతుతో అడిగాడు పండితుడు. కోడి అని బీర్బల్ సమాధానం ఇచ్చాడు. నీకు ఎలా తెలుసు అని ఎగతాళిగా అడుగుతాడు పండితుడు. మీరు ఒక ప్రశ్న మాత్రమే అడుగుతారని మేము అంగీకరించాము. మీరు ఇప్పటికే ఒక్క ప్రశ్న అడిగారు, మేము సమాధానం చెప్పాము అన్నారు బీర్బల్. దానికి బీర్బల్ తెలివితేటలకు అక్బర్ పొంగిపోతారు. బీర్బల్ సమయస్ఫూర్తిని చూసి అక్బర్ మెచ్చుకుంటాడు.